సంఘ సభ్యులు వారు ఒక ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశ కార్యక్రమం మే 10వ తారీఖు గృహప్రవేశ కార్యక్రమం సందర్భంగా ఒక అద్భుతమైన బహిరంగ సభ వారు నిర్వహించబోతున్నారు. ఉదయం 10 గంటలకు గృహప్రవేశం, ఆ సందర్భంగా బహిరంగ సువార్త సభ జరుగుతుంది. జహీరాబాద్లో డిడిఎస్ కాలనీ, పస్తాపూర్, జహీరాబాద్. అక్కడ మే 10వ తారీఖు ఉదయం 10 గంటలకు బ్రదర్ పండరి గారి గృహ ప్రవేశం, తర్వాత సువార్త కూటం. అదే రోజు సాయంత్రం 6 గంటలకు MARK BABU గారి యొక్క సంఘ వార్షికోత్సవం సందర్భంగా మళ్ళీ బహిరంగ సభ జహీరాబాద్ MARK BABU గారి చర్చిలో జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. మీరందరూ తప్పకుండా రావాలని, మిమ్మల్ని ఆహ్వానించాలని బ్రదర్ పండరి, తర్వాత పాస్టర్ MARK BABU గారు ఇద్దరు కూడా నన్ను రిక్వెస్ట్ చేశారు. కనుక అందరూ జ్ఞాపకం పెట్టుకోండి, ప్లాన్ చేయండి, తప్పకుండా వెళదాం. దేవుని సన్నిధిలో మనం ఆనందించి దీవించబడి తిరిగి వద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.